అందరికీ నమస్కారం. మరి ఎరకమ్మ చరిత్ర అనే ఒక అంశం మీద ఈరోజు చాలామందికి తెలియదు కాబట్టి ఎరకమ్మ చరిత్ర గురించి చాలామంది అడుగుతున్నారు. అందువల్ల ఈ చిన్న వీడియోని చేయడం జరుగుతుంది. ఎరకమ్మ యాత్ర ప్రారంభించి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. అంటే పంతొమ్మిది వందల నలభై ఐదు ఆ ప్రాంతంలో ఎరకమ్మ యాత్ర ప్రారంభమైనట్లు మనకు తెలుస్తుందన్నమాట. అయితే ఎరకమ్మ యాత్ర ఎందుకు ప్రారంభమైంది, ఎరకమ్మ చరిత్ర ఏంటి అని తెలుసుకుందాం. చిన్నయ్య దొర భార్య ఎరకమ్మ, ఎరకమ్మ పేరంటాలు. ఆమె కొమిలిలో పుట్టింది. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి ఎరకమ్మ ఎరకమ్మని చిన్నయ్య దొర గారు చూసి అప్పుడు వాళ్ళతో మాట్లాడి ఆమెను వివాహం చేసుకున్నారు. అంటే సుమారు పంతొమ్మిది వందల అంటే పద్దెనిమిది వందల తొంభై ఐదు ఆ సమయంలో ఇంచుమించు వాళ్ళ తలకు వివాహం జరిగినట్లు అనుకుందాం. ఆ తర్వాత వాళ్ళ సంతానం ఏడుగురు ఏడుగురు కాకుండా ఒక కుమార్తె, మొత్తం ఎనిమిది మంది సంతానం. పెద్ద కుమారుడు అప్పలరాముల దొర, రెండో కుమారుడు నరసీ దొర, మూడు సూరు దొర, నాలుగు తాతారావు దొర, ఐదు అప్పారావు దొర, ఆరు రాజారావు దొర, ఏడు రమణ దొర. ఎనిమిదో సంతానం సావిత్రమ్మ. మొత్తం ఎనిమిది మంది సంతానం. అయితే ఎనిమిది ఎనిమిది మంది సంతానంలో పెద్ద కుమారుడైనటువంటి అప్పలరాముల దొర గారు ఒక బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఆయన చనిపోయారు. ఆయనకి పెద్దబాబు గారు ఆయన సంతానం. అంటే పెద్దబాబు గారు చిన్న వయసులోనే ఆయన తండ్రిని కోల్పోయారు. రెండు నరసీదొర గారు. నరసీదొర గారు అన్నదమ్ములు తో కలిసి ఆ కుటుంబాన్ని చక్కగా చక్కగా చూసుకుంటూ, కుటుంబ బాగోగులు చూసుకుంటూ, మరి మొత్తం వ్యవసాయం, ఆ రోజుల్లో ముఖ్యంగా వ్యవసాయమే కదా, వ్యవసాయం అలాగే భూములు, ఆ గ్రామంలో మంచి మంచి చెడ్డ అన్నీ చూసుకోవడం ఇవన్నీ జరుగుతుండేది.
ఈ విధంగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు ముప్పై ఆ ప్రాంతానికి వచ్చేసరికి చింతపల్లి దొరలు అనే ఒక ప్రఖ్యాతి పేరు ఈ ఉత్తరాంధ్రలో చాలా గొప్ప కుటుంబంగా మరి నరసింహ ఆధ్వర్యంలో ఈ అన్నదమ్ములందరూ కలిసి కుటుంబాన్ని చాలా అభివృద్ధి పదంలో నడిపించారు. ముఖ్యంగా చింతపల్లిలో మత్స్యకారులు ఎక్కువ జనాభా, సుమారు అప్పటికే ఒక ఆరు ఏడు వేలు జనాభా ఉండేవారు. మత్స్యకారుల తాలూకా శ్రేయస్సే ముఖ్యంగా ఈ ఎరకమ్మ కొడుకులు ముఖ్యంగా ప్రయాణం చేశారు. ఆ విధంగా మత్స్యకారులతో స్నేహ సంబంధాలు, వాళ్ళ తాలూకా కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ఈ ఆరుగురు అన్నదమ్ములు కూడా ఎరకమ్మ కొడుకులు, చిన్నదొర కొడుకులు మత్స్యకారుల కోసం ఎంతో వాళ్ళు వాళ్ళ తాలూకా కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం కానీ, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే ఇప్పుడు వాళ్ళు వేటకి వెళ్ళి చేపలు పట్టి తెచ్చుకునేవారు. ఆ రోజుల్లో మార్కెట్ లేదు. ఏదో చుట్టుపక్కల గ్రామాల్లో గంపతోటి ఈ మహిళలు వెళ్ళి ఆ చేపలు అమ్ముకోవడం, అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ గింజలు తెచ్చుకోవడం, ఈ విధంగా జీవనం సాగించేవారు మత్స్యకారులు. అటువంటి పరిస్థితుల్లో ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కొంతమంది ఈ మత్స్యకారుల మహిళలను అల్లరి పెట్టడం, చేపలు తీసుకుని డబ్బులు ఇవ్వకపోవడం, తిరిగి గింజలు ఇవ్వకపోవడం, ఈ విధంగా జరుగుతుండేది అన్నమాట. అటువంటి పరిస్థితుల్లో మరి వాళ్ళ కష్టసుఖాలన్నీ కూడా మరి చ నరసింహదొర గారికి మరి చిన్నదొర కొడుకులకి చెప్పుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతుండేవి. అప్పుడు పరిస్థితుల్లో నరసింహదొర పెద్దరికంలో ఏం చేశారంటే, ఎవరెవరు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మత్స్యకారులను అల్లరి పెడుతున్నారు వాళ్ళందరి తాలూకా పేర్లు తెలుసుకొని వాళ్ళ మీద కేసులు పెట్టడం, మా ప్రజలను ఇబ్బంది పెడతారా అనేసి ఆ కేసులు పెట్టడం వల్ల మరి కొన్నాళ్ళ నాటికి నరసింహదొర అంటే ఒక ఒక పగ ప్రతీకారం ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కొంతమందికి పగ వచ్చిందనమాట. ఎందుకంటే చింతపల్లి దొరల అభివృద్ధిని చూడలేక కొంతమంది ఈర్ష్య, అలాగే ఈ చింతపల్లి దొరలు ఈ కోనాడ ఫిర్కాన్ చేసుకొని మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా వ్యాపారం చేసేవారు. ఉప్పు వ్యాపారం, అలాగే బియ్యం వ్యాపారం, కిరసనాయిల వ్యాపారం, కోనాడ ఫిర్కా తాలూకా కోట మొత్తం అంతా కూడా చింతపల్లి దొరలు చేతి మీదే సాగుతుండేది. అంతేకాకుండా కోటాని చింతపల్లి ప్రజలకి ఎక్కువగా ఇచ్చేవారు అప్పుడు. అంటే కోటా కార్డులతో సంబంధం లేకుండా చుట్టుపక్కల గ్రామాల్లో కొంతమందికి కోటాను తగ్గించి చింతపల్లి మత్స్యకారులకి కోటా ఎక్కువ ఇవ్వడం వల్ల ఇది చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కలెక్టర్కి అప్పుడు కంప్లైంట్ పెట్టారు. అదే పరిస్థితిలో కంప్లైంట్ పెడితే కలెక్టర్ చింతపల్లి వచ్చి మీ కోటా క్యాన్సిల్ చేస్తాను, మేమే స్వయంగా మేము అమ్ముతామని చెప్పి కలెక్టర్ గారు అన్న అన్నట్టు, మీరే అమ్మితే ఇక్కడ కుక్కైనా కొందని నరసింహ గారు అన్నట్టు ఆ కథలన్నీ కూడా తర్వాత చెప్పుకోవడం జరిగింది. ఆ విధంగా చింతపల్లి దొరలనే ఒక పేరు ప్రఖ్యాతి, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఈర్ష్య ద్వేషాలు పెరగడం ఇవన్నీ కారణం చేత నరసీదొరని ఎలాగైనా సరే చంపేయాలనే ఒక ఒక పన్నాగం అనేది ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కొంతమంది పన్నాగం పన్నారనమాట. ఆ పన్నాగంలో భాగంగా ఒకరోజు నరసీదొర భీమిలి వెళ్ళి సైకిల్ మీద తిరిగి వస్తున్నప్పుడు ఆ గోవిందపురం దగ్గరలో తాటిపిండ్లు ఉన్నాయి. ఆ తాటిపిండ్ల దగ్గరలో ఈ వీళ్ళందరూ కా కాపు కాసి నరసీదొరని సైకిల్ మీద వచ్చిన నరసీదొరని అడ్డి ఆయన కొట్టడం జరిగింది. ఆ పరిస్థితిలో ఆయన సైకిల్ తోటే వాళ్ళతో పోరాడి ఎదుర్కొన్నారు. చాలా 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 కష్టపడ్డారు. చాలా తెగించి ఎంత ఎదుర్కొన్నప్పటికీ ఆయన అలిసిపోయి కిందన పడిపోవడం జరిగింది. వాళ్ళు చంపేస్తారనే పరిస్థితి అప్పుడు అక్కడికి ఒక ఎడ్ల బండి పెద్ద పెద్ద లైటింగులతో గల్లు గల్లుమనే ఒక శబ్దాలతో భయంకరమైనటువంటి వాతావరణంలాగా ఒక పెద్ద పెద్ద వెలుగులతో ఈ ఎడ్ల బండి వెళ్ళడం, వాళ్ళందరూ ఈ శత్రువులందరూ పారిపోవడం జరిగింది. ఆ తర్వాత ఈ నరసిదొరని ఆ బండిలోనే వేసి తీసుకురావడం, ఆ తీసుకురావడం ఇదంతా కూడా ఎర్రకమ్మని, ఆవిడ తల్లి అని, నా తల్లి ఇలా వచ్చిందని అప్పటికి ఎరకమ్మ చనిపోయారు. చనిపోయిన తర్వాత ఇది జరిగిందనమాట. అప్పుడు నరసిదొర అక్కడికి చింతపల్లి వచ్చి అప్పటికే పెద్ద మండువ మొత్తం చిన్నదొర ఆధ్వర్యంలో పెద్ద మండువ కట్టారు. ఆ మండువాలో ఉమ్మడిగా అందరూ జీవించేవారు, మొత్తం ఫ్యామిలీ అంతా కూడాను. మొత్తం ఇంత పెద్ద ఫ్యామిలీ కూడా అందరూ ఉమ్మడిగా ఉండేవారు అన్నమాట. అటువంటి పరిస్థితిలో నరసిదొర గారు ఇంటికి చేరడం, ఇంటికి చేరిన తర్వాత కుటుంబాన్ని అందరినీ కూర్చోబెట్టి ఇలా జరిగింది, ఇవాళ నా ప్రాణం పోవలసింది, కేవలం అమ్మ మహత్యం వల్ల నేను బ్రతికాను, అమ్మ వల్ల నేను ఇక్కడికి రావడం జరిగింది, అమ్మ ఈ విధంగా నన్ను ఎడ్ల బండి మీద ఒక భయంకరమైన లైటింగులతో వచ్చి నన్ను ఎడ్ల బండి మీద తీసుకొచ్చింది, అంచేత ఈ అమ్మ మహత్యం కాబట్టి మరి ఎరకమ్మ పేరంటాలు అనే ఒక దీని మీద ఆమెకి ఒక గుడి కడదాం, మరి మనకి మాతృదేవత మనకు తల్లి, ఆ తల్లికి గుడి కడదాం అని చెప్పి నరసీదొర గారు ప్రపోజల్ పెడితే అన్నదమ్ములు కూడా ఆమోదించి ముడుపు వేయడం జరిగింది. నూట ఒక్క రూపాయలు ముడుపు పసుపు గుడ్డలో కట్టి ముడుపు వేశారు. మరి కొన్నాళ్ళ నాటికి గుడి ఆవిడ పేరు మీద గుడి కట్టారు. అప్పటికి చిన్నదొర గారు బ్రతికే ఉన్నారు. ఆయన కూడా ఆయన ఆధ్వర్యంలో, కొడుకుల ఆధ్వర్యంలో ఎరకమ్మ పేరంటాల గుడి అనేది పంతొమ్మిది వందల నలభై ఐదులో కట్టడం జరిగింది. అక్కడి నుంచి వీళ్ళు ఏడుగురు అన్నదమ్ములు, గ్రామ రైతులు అందరూ కలిపి అక్కడ కూర్చొని భజన చేయడాలు ఇవన్నీ చేస్తుండేవారు అన్నమాట. ఈ విధంగా జరుగుతుంటుంటే వీళ్ళకి ఒక ఆలోచన వచ్చింది. మన మత్స్యకారులు సంవత్సరం అంతా కష్టపడతారు, వేట సాగిస్తారు, వాళ్ళకి ఎటువంటి వినోదం కానీ ఎటువంటి నాగరికత కానీ ఇవేమీ సరిగ్గా తెలియదు కాబట్టి మనం ఒక యాత్రలాట పెడదాం, ఇక్కడ నాటకాలు ప్రోగ్రామ్స్ పెడితే కొంత నాగరికత పెరుగుతుంది, మత్స్యకారుల్లో కొంత చైతన్యం వస్తుంది, అలాగే ఈ చుట్టుపక్కల గ్రామ ప్రాంత రైతులందరూ కూడా సంవత్సరం పొడుగునా కష్టపడి పండించిన పంట అంతా కూడా కొత్త అమావాస్యకల్లా అది క్లియర్ అయిపోద్ది. ఆ తర్వాత రైతులు ఫ్రీగా ఉంటారు, రైతులకు కూడా ఒక వినోదాన్ని కల్పించినట్టు అవుతుంది అని ఒక ఆలోచనతో ఎరకమ్మ యాత్ర, ఎరకమ్మ పేరంటాల పేరు మీద యా చింతపల్లిలో ఎరకమ్మ యాత్ర ప్రారంభం జరిగింది. ఎరకమ్మ యాత్ర ప్రారంభించారు. ఎరకమ్మ పేరు మీద పద్నాలుగు ఎకరాలు శాశ్వతంగా యాత్ర నిర్వహణ కోసం ఏడుగురు అన్నదమ్ములు కేటాయించుకొని తల్లి పేరు మీద ఎరకమ్మ యాత్ర జరిపించడం ప్రారంభమైంది. ఎందుకంటే డబ్బుకు కొదవలేదు, అధికారానికి కొదవలేదు, మరి చుట్టుపక్కల ప్రాంతాల్లో పేరు ప్రఖ్యాతులు అన్నట్టు అన్నీ ఉన్నటువంటి ఈ చింతపల్లి దొరలు ఎలాంటి ప్రోగ్రామ్స్ అంటే భారతదేశంలో ప్రఖ్యాత ప్రఖ్యాతి చెందినటువంటి నటుల తాలూకా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఆ రోజుల్లో పెట్టేవారు. సినిమా యాక్టర్లు లీరా లీలారాణి, అలాగే బాపినీడు, పేకేటి శివరావు, అలాగే రంగస్థలంలో మేటి నటులు బళ్ళారి రాఘవ, అలాగే ఈలపాటి రఘురామయ్య, వీళ్ళ పేర్ల మీద ఇప్పటికీ అవార్డులు ఉన్నాయి. అలాగే పీసపాటి నరసింహమూర్తి. మరి ఆ తర్వాత నటుల గురించి చెప్పడానికి అందరికీ ఇంచుమించు తెలుసు. కె నాగేశ్వరరావు, కె నాగేశ్వరరావు అంటే సత్యహరిశ్చంద్రలో అలాంటి నటుడు మరి లేడు, నవ్వుతో నా భవిష్యత్.
ఆ తర్వాత డివి సుబ్బారావు, ఇక అబ్బూరి అబ్బూరి వెంకటేశ్వరరావు, చీమకుర్తి నాగేశ్వరరావు, ఒకలనే ఉంది. ప్రతి రంగస్థల నటులు చింతపల్లి ఎరకమ్మ యాత్రలో నటించకపోవడం అంటూ లేదు. అంతేకాకుండా మరి నాజర్, బుర్రకథలో పితామహుడు నాజర్, అలాగే కుమ్మరి మాస్టర్. కుమ్మరి మాస్టర్ అయితే నాకు తెలిసి ఇంచుమించు ఒక ముప్పై నలభై సంవత్సరాలు ఈ ఎరకమ్మ యాత్ర స్టేజ్ మీద ఆయన నటించాడు. ఆయన బుర్రకథ అంటే చాలా చాలా సరదాగా ఉండేదన్నమాట. అలాగే రాఘవ కుమారు, రావు పట్నాయక్, మరి ఆ తర్వాత నా అమరాపు సత్యం గారు, ఇప్పుడు మేగడ రామలింగ స్వామి గారు సుప్రీంకోర్టు జడ్జితో సన్మానం కూడా జరిగింది ఆయనకి. అటువంటి మహామహా నటులందరూ కూడా ఈ ఎరకమ్మ యాత్ర స్టేజ్ మీద నటించారు. అలాగే పందిరిపాట అంటే మత్స్యకారులకు చాలా ఇష్టం. అటువంటి పందిరిపాట ఆ రోజుల్లో మూడు రోజులు పగలు పెడితే వేలుకు వేలు జనం పందిరిపాట కోసం వచ్చేవారు మత్స్యకారులు, అలాగే చుట్టుపక్కల గ్రామ రైతులు అందరూ కూడా. ఈ ఆరుగురు అన్నదమ్ములు మా దగ్గరుండి యాత్ర జరిపించడం. నరసిదొర గారు రాత్రి అంతా స్టేజ్ మీద నిలబడి ఈ కళాకారులు ప్రోత్సహించినట్లు మధ్య మధ్యలో మాట్లాడడం జరిగేది. రమణ దొర గారు స్టేజ్ పక్కన కుర్చీ వేసుకుని ఆయన కూర్చుండేవారు. మిగతా అన్నదమ్ములు అందరూ కూడా ఎరకమ్మ పేరంటాలు గుడి దగ్గర కుర్చీలు వేసుకొని కూర్చుండేవారు. ఈ విధంగా యాత్రని వాళ్ళ ఆధ్వర్యంలో చక్కగా జరిపించుకొచ్చారు. రాను రాను ఏమైందంటే పంతొమ్మిది వందల తొంభైలో నరసీదొర గారు చనిపోయారు. నరసీదొర గారు చనిపోయిన తర్వాత దామోదరరావు గారు ఆయన తాలూకు స్థానంలో రా రాత్రంతా నిలబడి ప్రేక్షకులను కానీ ఆ కళాకారులను కానీ ఎంకరేజ్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతుండేది. అలాగే రాంబాబు గారు స్టేజ్ పక్కన రమణదొర గారి స్థానంలో ఆయన కూర్చుండేవారు. మిగతా అన్నదమ్ములు అందరూ కూడా పై యాత్ర పందిరిలో కూర్చుండేవారు అనమాట. ఆ విధంగా నేటి వరకు యాత్ర జరుగుతుంది. మరి ఆ తర్వాత కా ఒక్కొక్కరు రమణదొర గారు, అలాగే అప్పారావు దొర గారు, రాజారావు దొర గారు, తాతారావు దొర గారు, సూర్యదొర గారు అందరూ కూడా కాలం గతించిపోయారు. మరి అందరూ పోయిన తర్వాత దామోదరరావు గారు, రాంబాబు గారి ఆధ్వర్యంలో యాత్ర జరుగుతుంది. ఇప్పుడు దామోదరరావు గారు కూడా చనిపోయారు. మరి ఆయన స్థానంలో నేను ఆయన తాలూకా పాత్రని, నరసింహ గారి పాత్రని నేను ఏదో కొంతలో కొంత పోషించడం అవుతుంది. మరి రాంబాబు గారు ఆయన పాత్ర ఆయన పోషిస్తున్నారు. మరి మిగతా ఇప్పుడు పేరుబాబు గారు ఉన్నారంటే ఆయన కూడా చనిపోయారు. ఆయన పాత్రలో గోపాల్ రవి చూసుకుంటున్నాడు. మరి ఈ విధంగా యాత్ర అనేది, ఎరకమ్మ యాత్ర అనేది జరుగుతుంది.
ఈ విషయాలు చాలామందికి తెలియదు కాబట్టి ఈ చిన్న వీడియోని చేసి పెట్టడం జరుగుతుంది. మరి ఇది నాకు తెలిసినంత వరకు ఇది యథార్థమని నేను అందరి దగ్గర నేను సేకరించినటువంటి సమాచారం ప్రకారం వీడియో నేను చేస్తున్నాను. ఏమైనా పొరపాట్లు సవరణలు ఉంటే నాకు తెలియచేయవలసిందిగా కోరుతున్నాను.